Hi friends, welcome to our YouTube channel Nukaraju Asiya 1425. ఈరోజు కూడా మళ్ళీ ఆసియా మీద ఇంకొక PRANK VIDEO చేయాలని ఫిక్స్ అయ్యాను.
పెద్ద స్కెచ్చే.
సో నాకైతే ఒంట్లో బాగోలేదు, కొంచెం హెల్త్ ఇష్యూ ఉంది, ఇంకా నేను తట్టుకోలేకపోతున్నానని చెప్దాము, చెప్పిన తర్వాత ఎట్లా రియాక్ట్ అవుతుంది ఏంది అనేది చూద్దాము అని చెప్పేసి అయితే మైండ్లో అయితే రన్ అవుతుంది.
ఎందుకు అట్లా డల్లుగున్నావు?
లేదు, నేను ఆఫీస్ నుంచి వస్తుంటే కాలు జారి పడ్డా మెట్ల మీద.
అబ్బో కమలాసన్.
ఆగు, ఏం కాలేదు ఆగు.
ఏమైంది చెప్పురా, ఏమైంది చెప్పురా. నేనేదో నీరసంగా మాట్లాడితే ఫీవర్ కదా, లైట్ ఏమన్నా ఉండొచ్చు సరిపోదామని వచ్చిన. నాకు ఇంత పెద్ద నొప్పి. అయ్యో అయ్యో, ఏం తిన్నావు మధ్యాహ్నం? మధ్యాహ్నం ఏం తిన్నావు?
ఏం ఉత్సాహం అండి, పనికిమాలిన ఉత్సాహం. ఉత్సాహం ఎక్కువ ఉండదు కదా, తెలివి తక్కువ ఉత్సాహం పనికిరాదు కదా. ఇదే గొప్ప ఊచుకున్నది మనం.
ఇటు చూడు, నిజం కడుపున వస్తుందా? ఒట్టేరా,
ஒரு ஜூம் பேக் வந்தா ఫస్ట్ షాట్.
కమలాసన్.
చెంటలు బాగా పడుతుంది. ఒట్టేసి చెప్పు, ఒట్టేరా అంటే
అది కడుపు నొస్తుందండి, ఒంట్లో కాళ్ళు జారి పడ్డానండి, ఒట్టి బొక్కి అది ఇదేనంట.
ఒట్టేసి చెప్పురా.
ఏ నువ్వు వెళ్ళిపో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ నుంచి వెళ్ళు, నాకు దెబ్బ తగలేదు.
నాటకాలు చెయ్యకు కానీ కెమెరా ఏడుందో చెప్పు ఫస్ట్. నీ యాక్టింగ్ దొరకబట్టాలనుకుంటా. ఒట్టేయమంటే 2-3 సార్లు చెయ్యి లేపి అమ్మా అబ్బా అనుకు, అమ్మా అబ్బా అనుకు. కొత్త షర్ట్ వేసినావు, ఇక్కడ మరకలేదు. Hello hello hello, excuse me. ఏంది
ఏంది?
చాలా నీ యాక్టింగ్ ఎట్లా కనిపిస్తున్నావు? ప్రాంక్ వీడియోలు చేయనీకి, ప్రాంక్ వీడియోలు చేయనీకి. ఈడనా దెబ్బ? ఈడనా? ఏడా? ఓవర్ యాక్షన్ చేయకు, కెమెరా ఏడుందో చెప్పు ఫస్ట్. ఏహే అర్రే నీ యాక్టింగ్ వస్తుంది. ఇంకోసారి ప్రాంక్ గీకం చేసినాం అనుకో దవడలు ఒత్తుతా.
Hi friends, welcome to our YouTube channel Nukaraju Asiya 1425. So నిన్న మొన్న అంటే రెండు వీడియోలు PRANK వీడియోలు చేశాను. అంటే చాలామంది PRANK వీడియోలు చేయన్న ఆసియా మీద అని అంటే రెండు PRANK వీడియోలు చేశాను. సో మంచి రెస్పాండ్ అయితే వచ్చింది. సో ఈరోజు కూడా మళ్ళీ ఆసియా మీద ఇంకొక PRANK VIDEO చేయాలని ఫిక్స్ అయ్యాను. సో కాకపోతే అంటే దయచేసి మీరు ఎవరు కంగారు పడద్దు. అంటే మొన్న ఏమంటారు, అంతకుముందేమో లవ్ ఇది, తర్వాత ఏమో మరి లవ్ కాదా అని PRANK వీడియోలు చేసావు కదన్నా, మళ్ళీ అట్లాంటిది ఏదన్నా చేసి ఆసియా నేర్పిస్తావా అనేటట్టు ఏం లేదు. సో అట్లాంటి వీడియో అయితే కాదు, అట్లాంటి ప్రాంక్ కాదు. కాకపోతే ఏం PRANK VIDEO చేయాలని ఆలోచిస్తున్న టైంలో నాకైతే ఒకటి తట్టింది. సో నాకైతే ఒంట్లో బాగోలేదు, కొంచెం హెల్త్ ఇష్యూ ఉంది, ఇంకా నేను తట్టుకోలేకపోతున్నానని చెప్దాము, చెప్పిన తర్వాత ఎట్లా రియాక్ట్ అవుతుంది ఏంది అనేది చూద్దాము అని చెప్పేసి అయితే మైండ్లో అయితే రన్ అవుతుంది. సో ఇంకొకటి ఏమనిపిస్తుందంటే ఒంట్లో బాగోలేదని చెప్పి ఇంక నేను ఇంటికి వెళ్దాం అనుకుంటున్నాను, బట్టలు కూడా చదువుకున్నాను, ఇంక నేను మ్యాక్స్ ఒక 10-15 డేస్ రాను, నువ్వు జాగ్రత్త అది అని చెప్పి నేను చేద్దామని అనుకుంటున్నాను. సో ఎంతవరకు వర్కౌట్ అవుతుంది ఎంతవరకు వర్కౌట్ అవుతుంది అనేది విషయం నాకైతే తెలీదు, ఎందుకంటే నా ప్రయత్నం అయితే నేను చేస్తున్నాను. సో ఏ PRANK VIDEO కూడా ఇది ప్రాంక్ అని ఆసియా గెస్ట్ చేయకుండా నేనైతే చేస్తున్నాను. బట్ ఇది కూడా అలాగే ట్రై చేస్తాను నేను. బట్ ఏం జరుగుతుంది ఏంటి అనేది మాత్రం మీరే చూడాలి. సో ఏం జరుగుతుంది అనేది తెలుసుకోవాలంటే వీడియో అయితే పూర్తిగా చూడండి. సో ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ నొక్కండి, అప్పుడే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ కింద వస్తుంది. సో ఇంకోటి ఏంటంటే చాలామంది అన్న ఆసియా నువ్వు వెబ్ సిరీస్లు అయినా చేయండి, లవ్ వీడియోలు ఏమన్నా చెయ్యండి అని చెప్పేసి అని అడుగుతున్నారు. సో ఆల్రెడీ ఒక కొత్త folk song love failure song అయితే నేను పాడాను. ఆ సాంగ్స్ అంటే ఇంకా రెగ్యులర్గా సాంగ్స్ చేద్దామని చెప్పేసి నేను ఆసియా అయితే అనుకున్నాము. సో ఆ సాంగ్స్ అన్నీ కూడా మన ఆసియా రాజ్ మ్యూజిక్స్ అని కొత్త ఛానల్ అయితే స్టార్ట్ చేసాము, ఆ ఛానల్లో అయితే పెట్టడం జరుగుతుంది. సో ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే వీడియో అయిన తర్వాత మన ఆసియా రాజ్ మ్యూజిక్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఆసియాకు ఫోన్ చేసిన వచ్చే టైం అవుతుంది, బట్ ఏమవుతుంది ఏందనేది నాకు వెయిటింగ్, ఎందుకంటే వరుసగా రెండు PRANK VIDEOలు కదా. సో ఇది మూడోది ముచ్చటగా, అది ఎవడని కూడా ఉంటే ఇది కూడా సక్సెస్ఫుల్లీ కంప్లీట్ అయిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో నాకు ఆల్ the best చెప్పండి. Get ready to go prank video. So ఏం చేయాలి ఏంటనేది నాకు అర్థం కావట్లేదు.
ఏమైందిరా అట్లా కొడుతున్నావు? సారీ, ఏమైంది అట్లా కొడుతున్నావు? ఏమైంది?
ఏం కాలేదు, ఆగు, ఏం కాలేదు ఆగు, ఏం కాలేదు ఆగానంటే
ఏమైంది చెప్పురా. అరే
ఆగి, ఏం కాలేదు.
ఏమైంది చూపి, ఎందుకు అట్లా నలుగున్నావు?
అల్లే నేను ఆఫీస్ నుంచి వస్తుంటే కాలు జారిపడ్డా మెట్ల మీద.
దెబ్బ
వాచింది ఇదంతా లోపల తీయడానికి రావట్లా, అలాగే ఉండిపోయాను ప్యాంటుతో, తీయడానికి రావట్లేదు.
మరి పాయింట్ ఎందుకు వేసుకున్నావు? నొప్పి ఎక్కువ ఉందా?
కొంచెం ఎక్కువగానే ఉంది. దానికి తోడు ఏమో కడుపులో నొప్పి ఎక్కువైపోతుంది, కడుపు నొప్పి కూడా స్టార్ట్ అయింది.
బాగా అవుతుందా?
బాగా
మరి శ్రీకాంత్ అన్న ఎవరికైనా చెప్పకపోయినావురా? హాస్పిటల్ కన్నా పోయి వచ్చేటోని కదా.
ఏ వాళ్ళు బయట ఏదో షూట్కి వెళ్ళారంటే ఇంకా చెప్దాం అనుకున్నాను కానీ మళ్ళీ ఎందుకులే, మళ్ళీ వాళ్ళు ఇబ్బంది పడతారు.
నేనేదో నీరసంగా మాట్లాడితే ఫీవర్ కదా, లైట్ ఏమన్నా ఉండొచ్చు, సరిపోదామని వచ్చిన. నాకు ఇంత పెద్ద నొప్పి. అరే
ఆ కాలు ఆ ఇబ్బంది అయింది. నువ్వు
మరి ఆడ పడ్డప్పుడు ఏంటంటే పోవచ్చు కదా రాజు, చూపించుకోవచ్చు కదా.
ఎట్లా పోవాలి నేను ఒక్కడినే? చూపించుకోవాలి కదా, వెళ్ళాలి కదా అని అంటే అందుకే కదా నీకు ఫోన్ చేశాను.
సరే పోదాంపా, హాస్పిటల్ పోదాంపా.
చూడు ఎట్లా ఆగు.
ఏం కాదు,
ఏం ప్యాంట్ తీయాలా?
పైకంట పైకంట
ఏ పైకి అది ఈడ తగిలింది, కింద నుంచి ఎట్లా అంటావు చెప్పు.
తీయరా మరి, షార్ట్ అని వేసుకొచ్చుకో పోరాదు. పోదాం హాస్పిటల్,
అరే ప్యాంట్ తీయడానికి నాకు అవ్వట్లేదని అంటే షార్ట్ వేసుకోవచ్చుకో, అది వేసుకోవచ్చుకో, ఇది వేసుకోవచ్చుకో అంటావు.
హాస్పిటల్ పోదాంపా మరి. దా దా.
ఆగబ్బా.
ఏమే
ఓ
కడుపులో ఎందుకు వస్తుందిరా?
గ్యాస్ పట్టేసినట్టు బాగా.
ఏం తిన్నావు మధ్యాహ్నం? మధ్యాహ్నం ఏం తిన్నావు?
మధ్యాహ్నం ఏం తిన్నా? బిర్యానీ ఏదో తిన్నా.
అయ్యో ఇప్పుడు అంత సీరియస్గా ఉన్నప్పుడు బా మరి పోదాంపా. ఇది చూడు, నిజం కడుపున వస్తుందా?
కామెడీ చేస్తున్నాను నీతో, నిజంగా కడుపున వస్తుందని అంట.
సరే సరే సరే, నా మీద ఒట్టేసి చెప్పురా, నా మీద ఒట్టేసి చెప్పు రాజు, నా మీద ఒట్టేరా, నా మీద ఒట్టే,
ఒట్టా
ఒట్టేరా, ఒట్టేరా అంటే
కడుపున వస్తుందండి, ఒంట్లో కాలు పడ్డానంటే ఒట్టేయి బొక్కయి అది ఇదేనంట.
అదేరా, నీ కడుపు నొస్తుందో దెబ్బ తగిలిందా, చెంటలు బాగా పడుతుంది. ఒట్టేసి చెప్పు, ఒట్టేరా, నీకు దెబ్బ తగిలిందో లేదో.
ఇప్పుడు నీకు ఒట్టేస్తేనే చెప్తావేంటి?
ఎందుకు అరుస్తున్నావు? దేనికి అరుస్తున్నావు రా? ఒట్టేయమంటేనేమో చేయలేస్తలేదు నీకు.
నీకు ఒట్టేసి నేను నిరూపించుకునే అంత చేయలేను ఇప్పుడు నేను, అర్థమైందా? నాకే ఒంట్లో బాగాలేదని ఎడుతుంటే మళ్ళీ ఒట్టేయి కడుతు గుడ్డేయి.
నీకు బాగాలేదని ఎడుతున్నావు. ఒట్టేసి చెప్పురా.
ఏ నువ్వు వెళ్ళిపో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ నుంచి, ఎక్కడి నుంచి వెళ్ళు. దెబ్బ తగిలితే ఒట్టేయి, దెబ్బ తగలకపోతే ఒట్టేయి, దేనికి పట్టుకునేది?
అదేరా ఒట్టే.
ఎలా ఒట్టే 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 ఒట్టేసే కదా ఏంటి?
అబ్బా నీ యాక్టింగ్. ఎరా నువ్వు ఆఫీస్కి పోయినావు, మెట్ల మించి కింద పడ్డావు, పడ్డా కూడా నీకు ప్యాంటుకు మరకలు లేవు, నీ ముఖం ఏమో ఫ్రెష్గా ఉన్నది, కొత్త డ్రెస్ వేసినావు. ఎట్లా కనిపిస్తున్నారు నీకు? ఎట్లా కనిపిస్తా?
ఛీ, నా దరిద్రం.
దరిద్రం
నువ్వన్నీ కూడా వీడియోలు అనుకుంటావు తెలుసా నువ్వు? లే, అన్నీ.
ఏంటంటే? సరే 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 సరేరా, ఒట్టేసి చెప్పురా. సరే వీడియోలు అనుకుంటున్నా కదా, సరే ఒట్టేసి చెప్పు.
పో నువ్వు బయటికి పో, బయటికి పో, బయటికి పో.
బయటికి ఏమైంది? నొప్పి ఏమైంది ఇప్పుడు?
వస్తుంది తప్పదు కదా నాకు.
సరే వెళ్ళిపోతా, ఒట్టేసి చెప్పు వెళ్ళిపోతా. నిజంగా దెబ్బ తగిలింది కదా, నిజంగా
ఇగో ప్లీజ్, నాకు దెబ్బ తగలేదు, పో వెళ్ళు, నాకు దెబ్బ తగలేదు వెళ్ళు.
నాటకాలు చెయ్యకు కానీ కెమెరా ఏడుందో చెప్పు ఫస్ట్. నీ యాక్టింగ్ దొరకబట్టాలనుకుంటావా? ఒట్టేమంటే 2-3 సార్లు చెయ్యి లేపి అమ్మా అబ్బో అనుకుంటావు. ఓ నీ యాక్టింగ్ చాలు ఫ్రెండ్స్.
కెమెరానా?
చెప్పు ఏడుంది నీ కెమెరా?
అబ్బా ఆసియా ప్లీజ్, ఆసియా నువ్వు పో, కెమెరా రేపు నేను యాక్టింగ్ చేస్తున్నాను, పో వెళ్ళు.
హలో హలో, కళ్ళు చెప్తున్నాయి రా, కొత్త షర్ట్ వేసినావు, ఈడ మరకలేదు. Hello hello hello, excuse me. ఏంది
ఏంది
చాలరా నీ యాక్టింగ్, ఎట్లా కనిపిస్తున్నావు? ఊకే ప్రాంక్ వీడియోలు చేయనీకి నీరసంగా చేసి అమ్మాయి అమ్మా ఎట్లా అవుతుందంటే నిజమే కావచ్చు, జ్వరం వచ్చింది పోరంటే నచ్చిన వీడియో ఏది చూపు. ఫోన్ ఏది? ఫోన్ ఫోను ఫోన్ ఏది?
ఏం ఫోనే, నాకేం అర్థం కావట్లేదు.
ఏం అర్థం కావట్లేదా? ఇది చూడు. ఆహా ఆహా, ఏం అర్థమవుతలేదు కదా. ఏడా ఈడనా దెబ్బ? ఈడనా? ఏడా?
ఏహే
ఓవర్ యాక్షన్ చేయకు, కెమెరా చెప్పు ఫస్ట్.
కెమెరా ఏంటి?
దెబ్బ అట ఏంది? గ్యాస్ నొప్ప, గ్యాస్ పట్టేసిందట, గ్యాస్ పట్టేసింది.
నువ్వు పో, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు, నేను శ్రీకాంత్కి ఫోన్ చేసుకుంటా.
నిజంగా దెబ్బ తగిలితే నేను రాక ముందుకే పాయింట్ ఇప్పేసి షార్ట్ మీద ఉంటావు.
నువ్వు పో, నువ్వు పో, నేను శ్రీకాంత్కి ఫోన్ చేసుకుంటాను లేపు.
చెప్పు ఫస్ట్.
ఏ నువ్వు పో, నువ్వు పో, బయటికి పో.
ఏ చెప్తావా చెప్పవా?
నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళి ఫోన్ ఎక్కడి ఫోనే?
ఏం దొరకబడతావు నీ చెప్తే తీయవు కానీ ఏడుందో చెప్పు ఫస్ట్. ఏడబెట్టినావు? ఏడబెట్టినావు? అబ్బా అబ్బా నీ అబ్బా, ఏమన్నా ప్లానింగ్లా. ఆహా ఏహే అర్రే నీ యాక్టింగ్ వస్తు. నాకు ఫ్రంట్ కెమెరా పెడతా కాదు. ఏడా కాలుకేడ తాకింది దెబ్బ? దాదా లే లే లే, అది నేను వచ్చినప్పుడే పడుకోవాలి. దెబ్బ తాకినోడివి కూర్చొని సోఫాల స్టైల్గా కాదు.
అమ్మా
ఎట్లా కనిపిస్తున్నా?
ఏమట్లా?
ఓకే ప్రాంక్ వీడియోలు చేసుకుంటా నా మీద. పట్టుకో ఫోన్, పట్టుకో ఫస్ట్, పట్టుకో. ఏంద్రా ఇక్కడ తాకింది, ఈడు తాకిందా, ఈడు తాకిందా, ఇంట్లో నరుకుతా నా మీద ప్రాంకులు చేసి ఇట్లా భయపెట్టిస్తే ప్రతిసారి.
ఏ నాకు కాదు, వాళ్ళకి చెప్పు, వాళ్ళకి చెప్పు చూసేవాళ్ళు.
వాళ్ళు ఏం చేసిర్రు చెప్పు? వాళ్ళు అంటున్నావు.
వాళ్ళే ఆసియాక్ మీద ప్రాంక్ వీడియో చేయన్నా, ప్రాంక్ వీడియో చేయన్నా అన్నారు.
అవి ప్రాంక్ వీడియో చేయాలంటే కాలుకి దెబ్బ తాకింది నీకు, ఆల్రెడీ నీకు స్టమక్ the problem ఉంటుంది కదా అప్పుడప్పుడు. నేను నిజమే అనుకుంటున్నా, కానీ మధ్యలో నీ యాక్టింగ్ కొట్టింది, అందుకే కొట్టేయమని అడిగిన ఫస్టే.
బాగానే యాక్టింగ్ చేస్తున్నారు కదా ఈ మధ్యన, పేపర్లో కూడా వేస్తున్నారే.
నువ్వు మస్తు యాక్టింగ్ చేస్తున్నావు, యాక్టింగ్ చేస్తున్నావు అని నన్ను గింత భయపెడతాను అస్సలు అనుకోలేదు నేను.
ఏయ్ దేనికి కొడుతున్నావు నువ్వు?
మరి దేనికి ప్రాంకులు చేసి? వర్షం పడుతుంది, వర్షంలో వచ్చిన నీకోసం నేను
పండి రా. వర్షంలో ఏంది, అగ్గిలో ఎండలో కూడా రావాలి మరి, తప్పదు కదా.
అంత ఎందుకు చేస్తున్నావు? నిజంగా దెబ్బ తగిలినోడు ఎవ్వడన్నా సరే అయినా నేను ఎట్లా నమ్ముతున్నా ఇప్పటికీ అర్థమైతలేదు.
కాదు కాదు, నమ్మడం కాదు కానీ ఎలా కనిపెట్టావు చెప్పు.
మరి ఒట్టేమన్నప్పుడు ఒట్టేసి అయిపోయేది కదా. నేను ఒట్టేయకపోతే నాకు డౌట్ రాదా? కాలికేమో మట్టి లేదు, దెబ్బ తగిలినప్పుడు కొంచెం మరకైనా ఉంటుంది తెలుసా, చిన్న గిట్ల పడితేనే మరక ఉంటుంది, ఆ మట్టో గిట్టో ఏదో ఒకటి ఉంటుంది. బట్టలు చూస్తేనే మెరుతుంది, హెయిర్ స్టైల్ ఏమో లేపిన ఒక రాఫు దొరకవా నువ్వు నీ ప్రాంకు.
అంటే వీడియో అని ఫిక్స్ అయ్యాను కానీ కాదంటే ఇప్పుడు ఫ్యాంటకి మట్టి రాసుకుని కొంచెం అలా ఉంటే ఈసారి నీకు ఓకేనా?
కొంచెం నమ్మేదాన్ని. ఏంది మళ్ళీ ప్రాంక్ చేస్తారా బిడ్డ?
చీ చీ చీ, నేను చేయను.
బిడ్డ నీ మీద ఏదో ఒక రోజు గట్టిగా ప్రాంక్ చేస్తా చూడు నువ్వు.
కొంపతీసి వదిలేస్తావేంటి?
నీకు కావాలా, నీకు కావాలా ప్రాంక్?
చిచి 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 అలా కాదు. బేసిక్గా నువ్వు దొరకవేమో అనుకున్నాను నేను, ఎందుకనంటే నార్మల్గా ఏదన్నా ఇది అది ఇది అని అంటే, అంటే లవ్ గివ్ అని అంటే దొరికిపోతానేమో, కనిపెట్టేస్తావు నువ్వు.
నువ్వు
ఒంట్లో బాగాలేదు కదా అలా అంటే కనిపెట్టలేవేమో అని చెప్పి నేను కొంచెం అనవసరంగా స్నానం చేసి షర్ట్ వేసుకుని దువ్వెకున్నాను. లేదంటే నువ్వు దొరకపోయేదే, అంటే నువ్వు కనిపెట్టలేకపోయేదని ఏమో నాకు తెలుసు.
మరి అంత పిచ్చిదానేం కాదు రాజు నేను. నిన్ను ఎందుకంటే వరుసగా రెండు ప్రాంకులు చేస్తున్నావు, నేను ఏది నమ్మాలి ఏది నమ్మద్దు కూడా అర్థమవుతలేదు. కానీ దెబ్బ తల్లిదంటే ఇక నమ్మాలి అంతే, నమ్ముదామంటే ఒట్టేమంటే ఒట్టెత్తలేవు కదా, దొరికిపోయినావు, అయిపోయింది. ఇంకోసారి చేయడం మీద ప్రాంక్ స్టార్టింగే పట్టేస్తా. ఫస్ట్ కెమెరా, నీకేమైనా సరే ఫస్ట్ కెమెరా కాడికే పోతా. ఫస్ట్ కెమెరా లేకపోతే నమ్మి వెంటనే ఎడిగా తీసుకోపోతా, లేకపోతే అస్సలు నమ్మనే నమ్మ. కానీ
కనిపెట్టేవులే, శాస్త్రవేత్తలు కనిపెట్టలేదు నువ్వే కానీ ఇప్పుడు ఇచ్చేదా
నీకు ఇస్తా ఏదో ఒక రోజు గట్టి ప్రాంక్. ఇది కాదు, గట్టి ప్రాంక్ ఇస్తా.
గట్టి ప్రాంక్?
నాకు అదేదో ప్రాంక్ ముందు చెప్పిన అయిపో, లిప్స్టిక్ రాసుకొచ్చుకునేదాన్ని కదా నేను.
సో శాస్త్రవేత్తలు కనిపెట్టలేని విషయం కూడా నువ్వు కనిపెట్టేసావు ప్రాంక్ వీడియో అని.
ఇంకోసారి ప్రాంక్ గీకని చేసినాం అనుకో దవడలు ఒత్తుతా.
సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో, ఇది కనిపెట్టేసింది. బట్ నెక్స్ట్ వీడియోలో అయితే కనిపెట్టనివ్వను. ఏడ్చేవులే, సగం వరకు నువ్వు కనిపెట్టలేకపోయి సగం తర్వాత కనిపెట్టావు. అంటే ఇందులో ఈక్వాలిటీ ఉంది, నువ్వు నెగ్గలేదు నేను నెగ్గలేదు, ఇది డ్రా మ్యాచ్.
అబ్బా
ఎస్, మీరు కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, అది నెగ్గిందా నేను నెగ్గాను, ఇది డ్రా మ్యాచ్ ఏదో మీరు కనిపెట్టండి. సో ప్రాంక్ చేద్దాం అనుకున్నాను బట్ మిస్ఫైర్ అయింది.
కనిపెట్టది
సో ఇది వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నెక్స్ట్ నేను చేసే ప్రాంక్ ఖచ్చితంగా దీన్ని బొగ్గం చేస్తాను. ఖచ్చితంగా బొగ్గం చేయకపోతే ఈ మీసం ఉంది కదా ఇట్లా దూకుంటాను అంతే, ఏమి తీయను, ఎందుకంటే ఇది కనిపెట్టేస్తుంది.
అంతే అంతే ఫ్రెండ్స్, అంతే మీ చేంజ్ చేయలేడు. సో నెక్స్ట్ వీడియోలో చూద్దాం.
Bye friends.